దేవుని పిల్లారా, సైన్స్ అనే మాటకు అర్థం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం అని అర్థం. విజ్ఞాన శాస్త్రంలో రెండు రకాలు ఉన్నాయి. సృష్టిని గూర్చిన విజ్ఞాన శాస్త్రం, సృష్టికర్తను గూర్చినటువంటి విజ్ఞాన శాస్త్రం. ఈ రెండాటిల్లో మరల మూడు భాగాలు ఉన్నాయి. మానవుడు దేవునితో సమ్మేళనం కలిగి ఉండడానికి మూడు మార్గాలు ఎంచుకున్నాడు. ఒకటి కర్మయోగం అని, రెండవది భక్తి యోగం అని, మూడవది జ్ఞానయోగం అని. ఈ జ్ఞానయోగాన్ని పెద్దలు సైంటిస్టులు అన్నారు, ఫిలాసఫీ అన్నారు. దాన్ని హైందువులు అన్నారు, వేదాంతం అన్నారు, క్రైస్తవులు అన్నారు, థియాలజీ అన్నారు. దేవుని పిల్లలు చాలామంది అడుగుతూ ఉంటారు ఈ బైబిల్ గురించి. ఒక ఆయన ఇలాగే ఓ చోట ప్రసంగం చేస్తున్నాను, కయ్యను గురించినటువంటి వాక్య సందేశం ఇస్తున్నప్పుడు ఒక ఆయన త్వరగా లేచి వచ్చి అన్నాడు, ఏమండి ప్రసంగం ఆపండి, కయ్యని గారికి భార్య ఎక్కడి నుంచి వచ్చిందండి అన్నాడు. నేను అన్నాను, ఆ పెళ్ళికి నేను వెళ్ళలేదు, వాళ్ళు నన్ను పెళ్ళలేదు అన్నాను. ఎందుకన్నానంటే వాడికి చెప్పిన ఉపయోగం లేదు, వాడికి ప్రసంగం అంతా ముఖ్యం కాదు, ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందంటే ముఖ్యం. కాబట్టి బైబిల్లో ఏది ముఖ్యమో మనిషి వదిలేశాడు, ఏది అవసరమో మనిషి వదిలేశాడు. దేని గురించి మొదలుపెట్టాడో తెలుసా? పనికి రాని పనికి మాని మాటలు ఉపయోగిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం అనే ఈ మహావేద గ్రంథం మానవ కల్పిత గ్రంథం కాదు, ఇది మహాజ్ఞాన గ్రంథం. అందుకే వేదాంతాన్ని లేక థియాలజీని ప్రపంచానికి నేర్పించగలిగింది అనేక మాటలతో కూర్చబడినటువంటి గ్రంథమే ఈ గ్రంథం. ఏమండి, ఈ గ్రంథాన్ని ఎవడండి తప్పులు పట్టేది? ఎవరండి తప్పులు పెట్టి? దేవుని పిల్లలు బైబిల్ చదవాలా? రైట్, చదవాలి. ఎందుకనంటే ఇది మామూలు గ్రంథం కాదు. యెషయా గ్రంథం యాభై ఏడు అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, ఆయన మహాగణుడు, ఆయన మహోన్నతుడు, ఆయన నిత్య నివాసి, పరిశుద్ధ స్థలములలో మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించేవాడు. సంఖ్యాకాండ ఇరవై నాలుగో అధ్యాయంలో, త్వరగా వెళ్ళిపోతాను, నన్ను మన్నించండి, పదిహేను వచనంలో అంటాడు, అక్కడ రాయబడినటువంటి మాట, ఆయన దేవవాక్కులు గూర్చినటువంటి వినిన వార్త, మహోన్నతుని విద్య అనే మాట వాడతాడు. ఈ గ్రంథం మామూలు విద్య కాదు, ఇదే మహోన్నతుని విద్య. ఊరకనే చదివే శబ్దమయ్యేది కాదు, ఆలోచించాలి. ఇంకా చెప్పాలంటే కొంతమందికి వెర్రిగా ఉంటుందట. ఆ మాటలు కూడా యెషయా గ్రంథంలో పొందుపరిచాడు. కొంత అచ్చట, కొంత ఇచ్చట, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞము, సూత్రముడు సూత్రం అని చెప్పి కొందరికి వెర్రిగా ఉంటుందట అనుకుంటారట. కానీ ఎందుకు రాశాడో ఆ కింద వచనాలతో చెబుతాడు. ఈరోజు గూఢమైనటువంటి సారాన్ని కలిగినటువంటి బైబిల్ గ్రంథాన్ని ఈరోజు మనిషి నేర్చుకోవాలి, ఆలోచించాలి, పరితపించాలి. వాక్యము దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆత్మీయ స్థితిలో బలపడడానికి, మన జ్ఞానాన్ని, మన ప్రజ్ఞను, మనకున్నటువంటి ఫిలాసఫీని అంతా తీసుకొచ్చి పెట్టడానికి కాదు. దేవుని వాక్యాన్ని వాక్యంగా బోధించడమే దేవునికి దేవుడు మనకిచ్చిన భాగ్యం. ఆ వాక్యాన్ని ఎవరు అన్వేషిస్తారో, ఆలోచిస్తారో వారు బహుధన్యులు. అది ఎలాగో నేర్చుకుంటారని అంటే యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదహారు వచనం అంటాడు, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకునుడి. చదవాలి, పరిశీలించాలి. పరిశీలించకపోతే అర్థం కాదు. అందుకే పేతురు గారు పౌలు గారు రాసిన పత్రిక గురించి మాట్లాడుతుంటాడు, వీటిలో కొన్ని సంగతులు గ్రహించడానికి ఎలాగున్నాయి?
కష్టంగా ఉన్నాయి. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో అంటాడు, కష్టంగా ఉన్నాయి. రాసినోడు పేతురు, అక్కడ మాట్లాడుతున్నాడు పేతురు. ఎవరి కోసం? పౌలు గారు రాసిన మా పత్రిక గురించి మాట్లాడతాడు. ఇగో వీటిలో కొన్ని సంగతులు గ్రహించడం కష్టంగా ఉన్నాయి. వీటిని విద్యావిహీనులు, అస్థిరులైన వారు తక్కిన లేఖనమును అపార్థము చేయనట్లు తమ స్వకీయ నాశనానికి లేఖనాలని అపార్థము చెయ్యుదురు అన్నాడు. ఈరోజు లేఖనాలు అపార్థం చేయబడుతున్నాయి, కలిపి చేర్పడుతున్నాయి. వాక్యం అర్థం అర్థం చేసుకుని అవగాహన చేసుకుని మనిషి కనపడడం లేదు. కనుక ఆలోచించ.